90s నుంచి మా అమ్మలు వాడుతున్న ఆయిల్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మా అమ్మ దూకుంటుంటే ఒక ఆయిల్ చూశాను. అదైతే మీకు చూపించాలనుకుంటున్నాను. ఆయిల్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది. అది అప్పటి నుంచి వాడుతున్నారు. 90s నుంచి, 90s కాలంలో నుంచి ఆయిల్ని అయితే వాడుతున్నారు. ఆయిల్ని అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇదేంటనుకుంటున్నారా? ఇది ఆయిల్ అంట. దీని పేరు నాకు తెలీదు. ఏం పేరమ్మా ఆయిల్ పేరు?
కోసంగి నూనె.
కోసింగ్ నూనె. ఇదైతే కోసింగ్ నూనె అట్ట. ఆ కోసింగ్ కాయలు ఉంటాయి కదా, వాటి పిక్కలతోని తయారు చేసిన నూనె అట్ట. ఇది చాలా న్యాచురల్గా ఉంది. స్మెల్ అయితే మరీ మంచిగా కాదు కానీ పర్లేదు అన్నట్టు వస్తుంది. అమ్మ అయితే హెయిర్కి అప్లై చేసుకుంటుంది చూడండి. అమ్మ హెయిర్ అయితే స్ట్రాంగ్గా ఉంది. ఇదే ఆయిల్ రోజు వాడుతుంది మా అమ్మ. సేమ్ మజా బాటిల్లా కనిపిస్తుంది కదా, ఆ 10 రూపీస్ మజా బాటిల్స్ ఉంటాయి కదా, ఆ డ్రింక్ లెక్క కనిపిస్తుంది. చూస్తేనే తాగేయాలనిపిస్తుంది నాకైతే. కానీ తాగకూడదట, తాగితే ఏదో అవుతామన్నారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో అయితే ఏమనిపించిందో ఒకసారి కామెంట్స్లో చెప్పండి. అలాగే మీ ఊర్లో ఈ ఆయిల్ని అయితే ఏమంటారో కూడా ఒకసారి కామెంట్ చేయండి.